మొన్నటి వరకు కరెక్టే, వాస్తవంగా కొన్ని ఏరియాల్లో ప్రతిపక్ష పార్టీలు కూడా పేదవాళ్ళ ఇండ్లు కూల్చేసింది హైడ్రా, అందరినీ ఏడుపు మిగిల్చింది అన్నాం. దాదాపు కొన్ని ఒకటని కాదు, హైడ్రా వల్ల దాదాపుగా రాష్ట్రానికి చాలా కోట్ల ఆదాయం సమకూరిందని మనం చెప్పుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి వార్తనే ఇక్కడ. రూపాయలు 500 కోట్ల భూమిని కాపాడిన హైడ్రా, ప్రభుత్వ భూమిలో ఏర్పాటు చేసిన ప్రహరీ షెడ్లను తొలగింపు, 12 ఎకరాల భూమిని చుట్టూ ఫెన్సింగ్ కూడా. ప్రభుత్వ భూమిని యథేచ్ఛగా కొందరు దళారులు దాన్ని ఆక్రమించేసి మేము ఫలానా వ్యక్తి దగ్గర దీన్ని కొని ఇక్కడ కట్టడాలు చేపడుతుంటే దాన్ని నిర్ధారణ చేస్తే దగ్గర దగ్గర సుమారుగా 12 ఎకరాల భూమి ఇది మన ప్రభుత్వ భూమి. ఆ ప్రభుత్వ భూమిని కూడా హైడ్రా దాదాపుగా మొత్తానికైతే కాపాడిందని మనం చెప్పుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఈ వార్తను కనుక మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే సుమారు 500 కోట్ల విలువైన ప్రభుత్వ భూమి హైడ్రా అధికారులు శనివారం స్వాధీనం చేసుకున్నారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం శాంతారం రాయ్ గ్రామంలోని సర్వే నెంబర్ 17లో 12 ఎకరాల కబ్జా చేసిన నిర్మించి ప్రహరీ లోపల ఉన్న షెడ్లను హైడ్రా తొలగించింది. కాగా ఈ భూమిని రాష్ట్ర ప్రభుత్వం 2011లో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్, చూడండి ఇక్కడ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కేటాయించింది. అయితే ఈ భూమి తనదంటూ స్థానిక నాయకుడితో పాటు అనీష్ కనెక్షన్స్ సంస్థ బోర్డు పెట్టింది. కబ్జాదారుల నిర్మాణం చేపట్టడానికి ప్రయత్నించడంతో స్థానికుల హైడ్రా ఫోటోలతో సహా ఫిర్యాదు చేశారు. రాళ్లు రప్పలతో ఉన్న ఈ ప్రభుత్వ భూమిలో వ్యవసాయం చేస్తామని అసఫ్ జాహీ కుటుంబ వారసుల నుంచి కొన్నామని కబ్జాదారులు చెప్తున్నారు. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అధికారులు దీనిపై గతంలో హైడ్రా కూడా ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేయడం వల్ల మొత్తానికైతే సమూలంగా ఆ షెడ్లను గిడ్లను మొత్తం తొలగించేసి ఫినిషింగ్ కూడా వేసిందట. శనివారం రంగంలో దిగిన హైడ్రా స్థానిక రెవెన్యూ అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించి శంషాబాద్ పరిధిలోని కుటుంబాలకు చెందిన భూములు లేవని రెవెన్యూ అధికారులు నిర్ధారించారని, వేరే చోట ఉన్న భూములు రికార్డులు ఇక్కడ చూపించి కబ్జాకు పాల్పడి స్పష్టం చేశారని అవినాష్ కనెక్షన్స్ సంస్థకు చెందిన శ్రీపాద దేశ్ పాండేలు పలు భూములు వివాదాల్లో ఉన్నట్టు హైడ్రా ఫిర్యాదు చేశారు. 12 ఎకరాలు ఒక ఎకరంలో కొన్ని నివాసాలు, ఒక దేవాలయము, మసీదు కాపాడుతూనే మిగతా భూమిని కబ్జా చేశారని నుంచి హైడ్రా విముక్తి కల్పించింది. మొత్తం హైడ్రా అయితే దాదాపుగా ఇది బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి భూమట. వాళ్ళు కూడా దాదాపుగా ఆధారాలతో సహా చూపించినందుకు హైడ్రా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వాళ్ళు నిర్మించినటువంటి షెడ్లను వీటిని కూడా నిర్మాణం పూర్తిగా తొలగించేసి ఫినిషింగ్ కూడా వేసింది. సుమారుగా ఇది 500 కోట్ల రూపాయలకు కూడా ఏది రాష్ట్ర ఆదాయానికి చేకూర్చిందని చెప్పొచ్చు.
హైడ్రా వల్ల చాలా వరకు నష్టాలు ఏమీ జరగవండి. ఎందుకంటే అక్రమ కట్టడాలు, భూ కబ్జాదారులు అధికార మద బలంతో చేసే పనుల వల్ల ఎంతో భూమి, ప్రభుత్వ భూమి అంతా కూడా వృధాగా వెళ్ళిపోయింది. ఆ వృధా భూమిని కాపాడమే హైడ్రా లక్ష్యం. ప్రతి పేదవాడి ఇల్లును కూలగొట్టే హైడ్రా లక్ష్యం అనేది ఎక్కడా కూడా ఉండదు. అది నిజ నిర్ధారణ అయిన తర్వాతనే హైడ్రా రంగంలోకి దిగే అవకాశం ఉంటుంది.